పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి కుటుంబ, ఆర్థిక, ఆస్తి తగాదాలు, మోసం మొదలగు ఆయా సమస్యలకు సంబంధించి 77 ఫిర్యాదులు అందాయని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చిన ఫిర్యాదులను మొదటి ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని, ప్రతి ఫిర్యాదుదారుని సమస్య పట్ల శ్రద్ధ వహించి నిర్ణీత గడువులోగా సదరు ఫిర్యాదులను పరిష్కరించడానికి కృషి చేయాలని ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు.
అని చెప్పేసి ఇక్కడ పిలిపించి ఒక సంవత్సరం బాగానే ఉన్నాడు. రెండో సంవత్సరం నుంచి టార్చర్ మొదలైంది సార్. నా ఇంట్లో ఉండొద్దు, నా పొలం వేయొద్దు, మీరు ఏడన్నా పోయి బయట బతకండి అని. ఆ ట్రాక్టర్ ఒకటి ఇప్పించాడు. ట్రాక్టర్ కాగితాలు లేవు. 4 లక్షలు పెట్టి కొనుక్కుంటే ట్రాక్టర్ కాగితాలు ఇప్పించకుండా హరాస్మెంట్ చేస్తున్నారు సార్.
అంతే సార్.
BHARATHA VANITHA TV.